ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల డిమాండ్లకు పచ్చజెండా, పెండింగ్ బిల్లుల చెల్లింపునకు గ్రీన్ ఛానల్. రేపు కేబినెట్ భేటీలో నిర్ణయం. ఒక డిఏకు సుముఖం, రెండో డిఏపై చర్చ. ఆర్థికేతర అంశాల్లో దాదాపు అన్నింటిపైన సానుకూలమే. ఏటా సాధారణ బదిలీలకు సుముఖత. రైతు భరోసా, రైతు బీమా, బోనస్లపై చర్చ. యువ వికాసం పైన చర్చించనున్న మంత్రిమండలి. ఉద్యోగులు, యువత, రైతుల ఆశలన్నీ ఈ భేటీపైనే. ఉద్యోగుల డిమాండ్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? పంటలకు పెట్టుబడి సాయం కోసం రైతు భరోసా నిధులు విడుదల చేస్తుందా? యువత స్వయం ఉపాధి కోసం యువ వికాసం దరఖాస్తులను ఖరారు చేస్తుందా? రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ఇది. ఈసారి జరగనటువంటి కేబినెట్ భేటీలో ఈ వర్గాల ఆర్థిక ప్రయోజనాలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ జరగనుంది. దీంతో రాష్ట్రంలోని ఉద్యోగులు, యువత, రైతాంగం తమ ఆశలన్నీ మంత్రివర్గ సమావేశాన్ని పెట్టుకున్నారు. తాము లేవనెత్తినటువంటి డిమాండ్లో ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై కేబినెట్లో ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలకు మధ్య భేదాభిప్రాయాలు రావడం, సర్కారు వెంటనే అధికారుల కమిటీని ఏర్పాటు చేయడం విషయం తెలిసిందే. ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి డిమాండ్లను, ప్రతిపాదనలు విని మే ముప్పై ఒకటి తేదీన తన నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అందజేయడం జరిగింది. మరి ఆ నివేదికపై కేబినెట్లో కీలక చర్చ జరగనుంది. కాగా ఉద్యోగులు కోరుతున్నటువంటి ఐదు డిఏలలో ఒక డిఏపై ప్రభుత్వం సానుకూలంగా ఉండగా రెండో DA ఇచ్చేందుకు చర్చ జరగనుంది. దీంతో పాటుగా పెండింగ్ బిల్లుల విషయంలో కూడా ఉద్యోగాలు డిమాండ్ చేసినటువంటి పదకొండు వేల కోట్లను గ్రీన్ ఛానల్ ద్వారా ఒక్కో విడతలో ఎంత చెల్లించాలనే దానిపై కూడా స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. ఇక ఉద్యోగుల సాధారణ బదిలీలు ఏటా చేయడానికి ప్రభుత్వం సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఉద్యోగుల ఆర్థికేతర డిమాండ్లలో దాదాపుగా నలభై నాలుగు డిమాండ్లను అధికారుల కమిటీ నివేదికలో ప్రధానంగా ప్రస్తావించగా అందులో దాదాపు అన్ని డిమాండ్లను పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే పదవీ విరమణ వయస్సు పెంపు గురించి కూడా రేపు చర్చ జరిగే అవకాశం ఉండొచ్చు. ముఖ్యంగా ఈహెచ్ఎస్ అంటే ఉద్యోగుల ఆరోగ్య పథకం రూపకల్పనపై ప్రభుత్వం వైద్య శాఖ నుంచి ఇప్పటికే లెక్కలు, ఖర్చులు వివరాలు సేకరించడం జరిగింది. ఇంకా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపలేదు, వారి ప్రతిపాదనలు ఏంటో తెలుసుకోలేదు. గతంలో ఉద్యోగ సంఘాలు తమ కాంట్రిబ్యూషన్ కింద వన్ పర్సెంట్ ఇస్తామని సర్కార్కు లేఖలు రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనిపై కేబినెట్లో చర్చించి ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది.
డిప్యూటీ సీఎం నుంచి ఉద్యోగ సంఘాలకు పిలుపు. ఉద్యోగ సంఘాలతో చర్చించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నుంచి జేఏసీ ప్రతినిధులకు మంగళవారం సమాచారం వెళ్ళినట్లు స- సమాచారం అందింది. ఉద్యోగుల సమస్యలపై ఏర్పాటైనటువంటి మంత్రివర్గ ఉపసంఘం బుధవారం సమావేశం అవుతుందన్న ఆ సమావేశానికి నలభై మంది ఉద్యోగ సంఘాల ప్రతినిధుల జాబితాను పంపాలని కోరినట్లు సమాచారం. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. కేబినెట్ సమావేశానికి ఒకరోజు ముందు ఉద్యోగులతో బట్టి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఉద్యోగుల్లో చర్చనీయాంశం అయింది.